ప్రకాశం జిల్లా కంభం మండలంలో శుక్రవారం నిర్వహించిన మెగా పేరెంట్ టీచర్ సమావేశం మన సంస్కృతి సంప్రదాయాలకు అద్దం పట్టి సామాజిక విలువలకు సానపెట్టింది. స్థానిక ప్రభుత్వ ఉన్నత పాఠశాల, పార్క్ వీధి బోర్డు స్కూల్, అర్బన్ కాలనీ, రంగా వీధి, నాయక వీధి ఉర్దూ ప్రాథమిక పాఠశాలల్లో భారీ స్థాయిలో తల్లిదండ్రులు పాల్గొని పండుగ వాతావరణంలో సంబరాలు జరుపుకున్నారు. రంగురంగుల రంగవల్లులు, అరటి తోరణాలు, ఆకర్షణీయమైన సంగీత ధ్వనుల నడుమ తల్లిదండ్రులను సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రధానోపాధ్యాయులు అబ్దుల్ సత్తార్, సహారా బేగం, అరుణ అదిల్, త్రివిక్రమరావు ఆయా పాఠశాలల్లో ఏర్పాటు చేసిన అద్భుత ఆవిష్కరణలను పరిచయం చేస్తూ పాఠశాల విద్యార్థుల అభ్యసన నైపుణ్యాలను క్షుణ్ణంగా వివరించారు. విద్యా, వైద్య, శాస్త్ర, సాంకేతిక అంశాల్లో విద్యార్థుల ప్రతిభను, ప్రయత్నాలను ప్రదర్శించి సమగ్ర విశ్లేషణ చేశారు. చారిత్రక, సాంస్కృతిక, ఆర్థిక, పరమార్థిక అంశాలను సైతం చర్చించారు. ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు పరస్పర చర్చలతో సమస్యలు, సౌకర్యాలు, సహకారాలపై మాటామంతి కలిపారు. జాదూయి పిటారా లాంటి ఇంద్రజాలిక వాహికలు, క్రీడా పరికరాలు, ఆహార తయారీ పరికరాలు, వాటి వినియోగం గురించి తల్లిదండ్రులకు వివరించారు. విద్యార్థుల జీవన గమనానికి విద్యతో పాటు విశిష్ట నైపుణ్యాలు అవసరమన్న భావనల ఆధారంగా వృత్తి విద్య ఆవశ్యకతను వివరించారు. పుస్తక పఠన ప్రాధాన్యతను వివరిస్తూ పాఠశాల గ్రంథాలయంలోని ఒక్కో పుస్తకాన్ని తెరిచి అందులోని చారిత్రాత్మక అంశాలను, భౌగోళిక స్వరూపాలను కళ్లకు కట్టారు. రామాయణ, మహాభారత ఇతిహాసాలను ఉదాహరిస్తూ పురాణ ప్రాస్తావ్యాన్ని తెలియజేశారు. పుస్తకాల వైజ్ఞానిక వెన్నెముకలని, చరవాణుల వినియోగాన్ని తగ్గించి పుస్తక పఠనం వైపు మొగ్గు చూపాలని హితవు పలికారు. బాల కార్మిక వ్యవస్థ, బాల్య వివాహాలు, మత్తు పదార్థాలు, మరణాయుధాలు, మహిళల మద్దతు, గుడ్ టచ్, బ్యాడ్ టచ్ తదితర మంచి చెడుల వ్యత్యాసాలపై అవగాహన కల్పించారు. సమావేశంలో తల్లిదండ్రులు మాట్లాడుతూ తాము చదువుకునే రోజుల్లో పాఠశాలలో ఇన్ని సౌకర్యాలు లేవని, ప్రస్తుతం సకల సౌకర్యాలతో పాటు సత్ప్రవర్తన, చదువు సంస్కారాన్ని అందించే గురువులను చూసి గర్విస్తున్నట్టు తెలిపారు. అనంతరం సాంప్రదాయక వంటకాలతో శుభతిథి సామూహిక భోజనాలు నిర్వహించి సంబరాలను చేసుకున్నారు. ఈ కార్యక్రమానికి పరిశీలకులుగా హాజరైన విద్యా సంక్షేమాధికారి ఆర్ ప్రత్యూష నివేదికలను నమోదు చేశారు. కార్యక్రమంలో విద్యార్థుల తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, ఉపాధ్యాయేతర సిబ్బంది పాల్గొన్నారు.